రాజధాని అమరావతిలో ఈ నెల పదిహేనున శ్రీనివాస కళ్యాణం నిర్వహిస్తున్నట్లు టీటీడీ ఈవో శ్యామలరావు తెలిపారు. ఈ మేరకు వెంకటపాలెంలోని టీటీడీ ఆలయ ప్రాంగణంలో కార్యక్రమ గోడ పత్రికను C R D A commissioner Kannababu, collector Nagalakshmi, S P Satish కుమార్లతో కలిసి ఈవో ఆవిష్కరించారు. తిరుమల శ్రీవారి వైభవాన్ని ఇతర ప్రాంతాల వారికి తెలియజేసేందుకు శ్రీనివాస కళ్యాణం నిర్వహిస్తున్నట్లు ఈవో తెలిపారు. కార్యక్రమానికి సీఎం చంద్రబాబు హాజరవుతారన్నారు. కళ్యాణాన్ని తిలకించేందుకు తరలివచ్చే భక్తుల కోసం అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్లు వివరించారు.
శ్రీవారి కళ్యాణానికి సుమారుగా ఇరవై వేల మంది భక్తులు వస్తారని అంచనా వేస్తున్నాము. దానికి భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా వారికి సంతృప్తికరంగా శ్రీవారి కళ్యాణాన్ని వీక్షించడానికి అన్ని రకాల ఏర్పాట్లు చేస్తున్నాము. ఈ కార్యక్రమానికి కావలసిన క్యూ లైన్లు, బ్యారికేడ్లు, వారికి కూర్చుని వీక్షించడానికి కావాల్సిన ఏర్పాట్లు, అలాగే వారు వచ్చి వేచి ఉన్నప్పుడు వారికి తాగునీరు, అన్నప్రసాదాలు ఇవన్నీ కూడా ఏర్పాట్లు చేస్తున్నాము. అలాగే పెద్ద ఎల్ఈడి స్క్రీన్లు కూడా ఏర్పాటు చేసి వారు చూడటానికి కూడా అవకాశం కల్పిస్తున్నాము, కొద్దిగా దూరంగా కూర్చున్న వారికి. అలాగే రాజధాని పరిసర ప్రాంతాల్లో, రాజధానిలో కూడా శ్రీవారి ధర్మరథాల ద్వారా ప్రచారాన్ని ప్రారంభించడం జరిగింది. హిందూ ధర్మ ప్రచార పరిషత్ అలాగే అన్నమార అన్నమాచార్య ప్రాజెక్టు ఆధ్వర్యంలో సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఆ రోజు చేయడం జరుగుతుంది.